హలో అండి అందరికీ, welcome to Saachiతో కబుర్లు. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ పేరు వేరు పల్లి మసాలా లేదా పల్లి మిక్చర్ కూడా అంటారండి. చాలా హెల్దీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఐరన్ కడాయిలో మనము వేరుశనగ పప్పును సిమ్లో బాగా లోపల దాకా వేగేదాకా వేయించుకోవాలండి. మాడకూడదు, మాడితే టేస్ట్ అంతా మా మారిపోతుంది. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు, కొంచెం కొత్తిమీర, ఒక్క ఒక పీస్ చాలండి టమోటా. ఒకరికే నేను చేస్తున్నాను, ఒకరికైతే ఒక్క తినే వాళ్ళైతే ఒకటైనా వేసేసుకోవచ్చు, కానీ ఒక హాఫ్ బద్ద అయితే సరిపోతుంది, బాగుంటుంది. అప్పుడే నిమ్మ నిమ్మ బద్ద కూడా హాఫ్ చెక్క వేసుకోవాలండి. అవన్నీ కోసి పెట్టుకోవాలి. పల్లీలు ఇంతలోపు చల్లారుతాయండి. కొంచెం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దానిపై పొట్టు తీసుకుంటే బాగా వస్తుందండి, మరీ చల్లారని అవసరం లేదు.
ఆపు.
పొట్టు తీసుకొని పెట్టుకోవాలండి అన్నీ నీట్గా. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న దాంట్లోనే మనము కా కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. కొంచెం హీట్ చేసి దాన్ని కొంచెం అలా వేగనిచ్చి పల్లీలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. పల్లీలు బాగా తిప్పుకొని ఇంకా గిన్నెలో తీసుకోవాలి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియను, టమోటో, కొత్తిమీర, కరివేపాకు మొత్తం దీంట్లో మిక్స్ చేసుకోవాలి.
దీంట్లో ఏం దీంట్లో వేస్తానండి అది కారం అవన్నీ కలవు. వేరుశనగపప్పు కొంచెం ఆయిల్ వేసి దాంట్లో కడాయిలో చేసుకుంటే బాగా కలుస్తుంది అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా. లాస్ట్లో నిమ్మ నిమ్మబద్దని పిండుకోవటమేనండి. ఒక చెక్క చాలు, ఒక చెక్క సరిపోతుంది. రెడీ టు సర్వ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు చాలా thank you అండి. Please subscribe. Bye bye.
Charger head phone ఏం లేనట్టుంది. నో సార్, చార్జర్ హెడ్ ఫోన్ మీరు వేరే ఆర్డర్ పెట్టుకోవాలి సార్ యాప్లో. iPhone always think different sir. ఇప్పుడు ఇది ఐఫోనా? ఎస్ సార్, అది ఐఫోన్ సార్. మీ మొబైల్ మీరే అసెంబుల్ చేసుకోవాలి. IPhone always.